పట్నా శివాజీ చౌక్లోని శ్రీకాళీమాత దేవస్థానం వద్ద అన్నప్రసాద వితరణ చేశారు. దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండో శుక్రవారం ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. పట్టణానికి చెందిన నక్క వెంకటేశ్వర్లు, వారి కుమారులు గిరీష్, గణేష్లు శుక్రవారం స్థానిక శివాజీ చౌక్లోని శ్రీకాళీమాత దేవస్థానం వద్ద అన్నదానం చేశారు. ఆ దేవస్థానం వద్ద ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మటి రమేష్ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండో శుక్రవారం అన్నదానం చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాది సూరయ్య, ఎర్ర శ్రీనివాసరావు, కందేపి సీతారామయ్య భక్తులు పాల్గొన్నారు.
నక్కా వెంకటేశ్వరరావు కుటుంబం ఈ ఈ దేశాన్ని కాపాడి ప్రజలను రక్షించి ధర్మాన్ని రక్షించి రాక్షసత్వాన్ని పోగొట్టే మహాతల్లిగా, కష్టాలను తీర్చే మహాతల్లిగా పేరెన్నికగన్న కాళికామాత దేవాలయం సమక్షంలో అందరికీ ఉచిత అన్నదానం, అన్ని దానాల్లో కల్లా గొప్పదానం అన్నదానం అంటారు. అటువంటి అన్నదానం జరుగుతున్న సందర్భంగా మనమందరం ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతానికి తోడ్పడిన వాళ్ళందరికీ, అలాగే ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మొట్టమొదట అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ కార్యక్రమం దరిదాపుగా నా ఉద్దేశం ఆ కుటుంబం ఉన్నంతకాలం ఆ అమ్మవారి దయతో అందరినీ చల్లగా చూస్తూ వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తూ అనేక మంది పేదల ఆకలిని తీర్చాలని తీరుస్తారనే ఆశతో మనం అందరం వాళ్ళకి సహకరించే విధంగా మన వంతు మనం కూడా తోడ్పాటు చేసే పద్ధతిలో మనం ఉండాలని కోరుకుంటూ.